చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించి ఏపీకి సంబంధించి సో ఆదివారం నాడు వెదర్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది అయితే మనం అయితే చూడబోతున్నాం అనమాట. సో ఆదివారం నాడు మనకి ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాల్లో వర్షాలు రాబోతున్నాయి, కొన్ని ప్రాంతాల్లో ఎండలు కాయబోతున్నాయి అన్నమాట. మనకి ముఖ్యంగా విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. దాంతోపాటు మనకి ఇక మనం చూసుకున్నట్లయితే ఇలా దాంతోపాటు చిత్తూరు జిల్లాలోని చిత్తూరు కొన్ని ప్రాంతాల్లోని వర్షాలు అయితే మనకి తిరుపతిలో వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. అలాగే ఇక్కడ ప్రాంతాల్లో అయితే వర్షాలు రాబోతున్నాయి. మిగిలిన ప్రాంతాల్లో మనం చూసుకున్నట్లయితే ఎండలు అయితే కాస్తాయని చెప్పేసి చెప్తున్నారు. అయితే మనకి ప్రకాశంలో మాత్రం కొంతవరకు ఆకాశం మేఘావృతం ఉండే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు అనమాట. ఆ విధంగా అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో ఆదివారం అయితే ఉండబోతుంది. ఇలాగే ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలా ప్రతిరోజు కూడా మన ఛానల్లో వెదర్ రిపోర్ట్ వీడియో అయితే వస్తుందన్నమాట.